మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మామూలుగా సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా విడుదల అవుతుంది అంటే దర్శక నిర్మాతలు, movie మేకర్స్ ప్రతి ఒక్కరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అభిమానులు ఆ సినిమా కోసం ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూస్తూ ఉంటారు. అలా మంచి కంటెంట్ తో విడుదలై చిన్న చిన్న తప్పులు వల్ల నెగటివ్ టెక్ ని అందుకోవడంతో పాటు ఫ్లాప్ గా నిలిచిన సినిమాలు చాలా ఉన్నాయి. సినిమాలు బాగున్నప్పటికీ చిన్న చిన్న తప్పుల వల్ల ల్యాబ్ రిజల్ట్ అందుకున్న సినిమాల జాబితా ఎక్కువగానే ఉందని చెప్పవచ్చు. మరి అలాంటి సినిమాలు ఏవో, వాటి వెనుక ఉన్న తప్పులు ఎంతో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Tollywood హీరో Ram Charan, చిరంజీవి కలిసి నటించిన Acharya సినిమాలో Ram Charan పాత్ర చనిపోకపోయి ఉంటే, అలాగే విలువ సోను శుద్ధిని కాకుండా మరొకరిని తీసుకొని ఉంటే దాని ఫలితం వేరేలా ఉండేది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా ఘోరమైన డిజాస్టర్ ను చవిచూసింది. అలాగే పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన పంజా సినిమాలో బ్రహ్మానందం కామెడీ లేకపోయి ఉంటే గ్యాంగ్ స్టార్ సినిమా మాదిరిగా ఈ సినిమా మంచి విజయం సాధించి మంచి కలెక్షన్లు సాధించేది అని చెప్పవచ్చు. అల్లు అర్జున్ హీరోగా నటించిన నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా సినిమాలో క్లైమాక్స్ సన్నివేశాలలో కొంచెం మార్పులు చేసి ఉంటే ఈ సినిమా తప్పకుండా మంచి విజయం సాధించేది. Ram Charan హీరోగా నటించిన వినయ విధేయ రామ సినిమాలో సృష్టికి విరుద్ధంగా చాలా సన్నివేశాలు ఉన్నాయి. అటువంటి వాటిలో ట్రైన్ పై ప్రయాణించడం ఒకటి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.